అందరికీ నమస్కారం. జూలై ముప్పైవ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం చూసేద్దాం. దానితో పాటుగా మనం పంచాంగాన్ని కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి కుంభరాశి వారు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. జూలై ముప్పైవ తేదీ బుధవారం రోజున తిథి శుక్లపక్షం షష్ఠి. జూలై ముప్పైవ తేదీ తెల్లవారుజాము పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ముప్పై ఒకటవ తేదీ తెల్లవారుజాము రెండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు శుక్లపక్ష షష్ఠి నడుస్తోంది. ఆ తర్వాత శుక్లపక్ష సప్తమి. జూలై ముప్పై ఒకటవ తేదీ తెల్లవారుజాము రెండు గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి ఆగస్టు ఒకటవ తేదీ తెల్లవారుజాము నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు శుక్లపక్షం సప్తమి నడుస్తోంది. ఇక నక్షత్రాలు చూసుకుంటే హస్త నక్షత్రం జూలై ఇరవై తొమ్మిదవ తేదీ ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి సాయంత్రం జూలై ముప్పైవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాల వరకు నడుస్తోంది. తర్వాత చిత్తా నక్షత్రం జూలై ముప్పైవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాల నుంచి ఆగస్టు ఒకటవ తేదీ తెల్లవారుజాము పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు చిత్తా నక్షత్రం నడుస్తోంది. ఇక తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక అనుకూల అననుకూల సమయాల్ని చూసుకుంటే రాహుకాలం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల వరకు, యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు, దుర్ముహూర్తం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, వర్జ్యం తెల్లవారుజాము నాలుగు గంటల నలభై రెండు నిమిషాల నుంచి ఉదయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు వర్జ్యం నడుస్తోంది. ఇక తర్వాత శుభ సమయాలు చూసుకుంటే అభిజిత్ ముహూర్తాలు బుధవారం ముప్పైవ తారీఖున ఏమీ లేవు. అమృతకాలం సాయంత్రం మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల ఒక్క నిమిషం వరకు, బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఐదు గంటల పది నిమిషాల వరకు నడుస్తోంది. ఇక కుంభరాశి జాతకుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం ఇప్పుడు చూసేద్దాం. కుంభరాశి ఫలితాలు జూలై ముప్పైవ తేదీ బుధవారం రోజున చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఈ రోజున మీ ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ల నుంచి మీరు చాలా విషయాలు నేర్చుకుంటారు. వాటితో పాటుగా డబ్బు ఎలా దాచుకోవాలి, ఎక్కడ ఖర్చు పెట్టాలి అనే సలహాల్ని కూడా మీరు తీసుకుని వాటిని పాటించడం ద్వారా మీరు చాలా వరకు లాభపడతారు. మీకు రోజువారీ జీవితంలో వారిచ్చేటటువంటి సలహాలు చాలా వరకు ఉపయోగపడే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఆఫీస్లో మీరు మరీ ఎక్కువ సమయం గడిపితే ఇంట్లో జీవితం అనేది చాలా వరకు ఇబ్బంది పడటం జరుగుతుంది. అంటే హోమ్ లైఫ్ అనేది మీరు మిస్ అవుతారు. కాబట్టి ఆఫీస్కి పూర్తిగా అంకితం అయిపోకుండా మీ ఇంట్లో వాళ్లతో కూడా మీరు టైం స్పెండ్ చేయడానికి ప్రయత్నించండి. ప్రేమలో ఎగుడు దిగుడులు అనేవి ఉంటూ ఉంటాయి. అంటే ఎత్తుపల్లాలు, చిన్న చిన్న గొడవలు, పొరపచ్చాలు ఉంటూనే ఉంటాయి. వాటన్నిటిని మీరు చిరునవ్వుతో ఎదుర్కోవటానికి ధైర్యంగా ఉండండి. ఎలాంటి పరిస్థితినైనా సాహసోపేతంగా తీసుకుని మీరు ముందుకు వెళ్లే ప్రయత్నం చేయండి. అంటే దీనివల్ల ఏమైనా ఇబ్బంది కలుగుతుందా అంటే అలా అని కాదు. ఒకవేళ అలాంటి పరిస్థితులు వచ్చినా ధైర్యం కలిగి ఉండండి అని చెప్పబడుతోంది.
మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి చూసేవారికి కుతూహలాన్ని కలిగించేలా మీ స్టైల్ చాలా వరకు యూనిక్ స్టైల్లో ఉండేటటువంటి పనితీరు కనిపిస్తోంది. మీ పని, మీరు చేసేటటువంటి పనిలో నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవటానికి కొత్త కొత్త ట్రిక్స్ని, టెక్నిక్స్ని నేర్చుకోండి, అవలంబించండి. ఇక మీరు ఈ ముప్పైవ తారీఖు బుధవారం రోజున బిజీ జీవితాన్ని వదిలేసి చాలా వరకు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీకోసం మీరు తగినంత సమయాన్ని వెచ్చించుకోండి. ఎప్పుడూ బిజీగా ఉండే లైఫ్ని కాస్త మీ గురించి ఆలోచించేటట్టుగా ఈ రోజును మీరు మలుచుకోవటం చాలా మంచిది. ఇక అదేవిధంగా మీకు ఇష్టమైన పనుల కోసం ఆ టైంని వినియోగించుకోండి. వైవాహిక జీవితంలో చాలా క్లిష్టమైనటువంటి దశ తర్వాత ఈ రోజు మీకు కాస్త ఉపశమనాన్ని కలిగించేటటువంటి రోజుగా ఉండబోతోంది. ఇక కుంభరాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల విషయానికి వస్తే కుటుంబ సభ్యుల మధ్య సానుకూల భావాలు పెరగడానికి పాలు ఇంకా చక్కెర, అంటే కండ చక్కెర ఉంటుంది కదా, మనకు పటిక బెల్లం అంటాం, కండ చక్కెర, తెల్ల గులాబీ పవిత్ర స్థలంలో పంచండి, అంటే గుడి దగ్గర పంచిపెట్టండి. ఇలా చేయటం ద్వారా మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. చూశారు కదా కుంభరాశి వారు ఎటువంటి ఫలితాలని చూడబోతున్నారో, అలాగే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో. మీది కుంభరాశి అయితే వెంటనే వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.